హలో అండి అందరికీ. చూడండి, ముందుగా నేనైతే వేరుశనగలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టాను, వేడి అయింది. ఈ వేరుశనగలు అందులో వేసి మంచిగా వేయించాలి. 5 మినిట్స్ వరకు మంచిగా వేగుతాయండి. ఇప్పుడైతే వర్షాకాలం కదా, ఏమైనా తినాలనిపిస్తుంది సాయంత్రం పూట వేడివేడిగా, లేకపోతే టైంపాస్కైనా తినాలనిపిస్తుంది. వేరుశనగలు అయితే మంచివి కదండి ఆరోగ్యానికి. అప్పుడప్పుడు ఇలా టైంపాస్కి చేసుకొని తిన్నామంటే మన హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే వేరుశనగల్ని దూరగా వేయించాలి. చూడండి, ఇప్పుడు అయితే వేడి అయినాయి, ఒక్కొక్కటి వేగుతున్నాయి. స్టవ్ మీడియంలో ఉంచి వేయించాలండి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టి వేయించామంటే మాడిపోతుంది. చూడండి, ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వేగుతున్నాయి. ఇప్పుడైతే మంచిగా వేగినాయండి. వేగిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా అర స్పూన్ ఆయిల్ వేసాను. వేసి మళ్ళీ ఒకసారి అన్నిటికీ ఆయిల్ అంటేలాగా మంచిగా కలుపుతూ వేయించాలి. ఇలా వేయించిన తర్వాత ఇప్పుడు అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, అర స్పూన్ మిర్చి పౌడర్, పావు స్పూన్ సాల్ట్ వేసి మంచిగా అంతా పల్లీలకంతా మంచిగా కలిసేలాగా వేయించాలి. చిన్న మంట పైనే వేయించాలి, మాడిపోతూ కూటు వాసన వస్తాయి. ఇలా మెల్లగా వేయించిన తర్వాత చూడండి, లాస్ట్లో కొద్దిగా అర స్పూను మసాలా వేసుకోవాలి. ఇలా మసాలా వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేయడమేనండి. ఆఫ్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత మనం తినేయడమే. లేకపోతే వేరే డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవాలంటే కూడా చల్లారిన తర్వాత డబ్బాలో వేసి పెట్టుకుంటే కొన్ని రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇలా ఉల్లిపాయలు వేసుకొని తిన్నామంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి.